హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, యాభై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్రంలో కొత్త పింఛన్ల మంజూరునకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఐదుగురు మంత్రులతో కూడిన సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని, మార్గదర్శకాలను రూపొందించాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా పాత పింఛన్లను కూడా ఇదే కమిటీ సమీక్షించనుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా భారీగా అనర్హులకు పింఛన్లు మంజూరు చేశాయనే ఫిర్యాదులున్నాయి. వారి అర్హతలకు పరిశీలనకు కూడా విధి విధానాలను రూపొందించాలని చంద్రబాబు అయితే అధికారులను ఆదేశించారు. ఇక పింఛన్ల విషయంలో రెండు అంశాలలోపు ఈ అంశాలపై నెలలోపు సమగ్ర నివేదికను అందించాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో అర్హత ఉన్న చాలా మందికి పింఛన్లు అందలేదని, అర్హత ఉన్న ఏ ఒక్కరూ కూడా పింఛన్కు దూరం కాకుండా పక్కాగా మార్గదర్శకాలు రూపొందించాలన్నారు. ఇక ఎన్నికల సమయంలో యాభై ఏళ్లు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పింఛన్ అందిస్తామనే హామీ అమలుకు గాను ఇప్పటికే సర్వే పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై నుంచి అరవై ఏళ్ల మధ్య పదిహేను లక్షల మంది ఉన్నట్లుగా గుర్తించగా వీరికి పింఛన్ అందించేందుకు కార్యాచరణ రూపొందించాలన్నారు. ఈ మేరకు తదుపరి సమావేశంలో అమలుకు దిశానిర్దేశం చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో సామాజిక పింఛన్దారుల అర్హతను నిర్ధారించే అంశంపై త్వరలోనే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. రాష్ట్రంలో కొందరు అనర్హులు సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నారని, బైక్లు, ద్విచక్ర వాహనాలు నడుపుతున్న వ్యక్తులు సైతం పదిహేను వేల రూపాయలు వికలాంగ పింఛన్ తీసుకుంటున్నారని తెలిపారు. అంతేకాదు, రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలను మైక్రో పారిశ్రామికవేత్తగా మార్చాలన్నది కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, పది జిల్లాల్లో ఎస్పీవీలను కూడా ఏర్పాటు చేసి మహిళా పారిశ్రామికవేత్తలను కూడా ప్రోత్సహిస్తామని ఆయన అయితే అన్నారు. ఇక త్వరలోనే యాభై ఏళ్ళు ఉన్న వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు.